జై మాల, జై మాల, ఐక్యత, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈరోజు మాల సంఘాల ఆధ్వర్యంలో అన్న మన్న శ్రీధర్ ఆధ్వర్యంలో ధర్నా చౌక్ ఇందిరా పార్క్ వద్ద ఈ తెలంగాణ రాష్ట్రం రీసెంట్ గా చేసిన వర్గీకరణ వల్ల మాల విద్యార్థులకు ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయంపై ఈరోజు ఇందిరా పార్క్ వద్ద ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే మాల విద్యార్థులకు చాలా నష్టం జరుగుతుంది. ఏ విధంగా అంటే మొన్న శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ నోటిఫికేషన్లో కానీ, అలాగే నిన్న ఇంజనీరింగ్ వెబ్సైట్ నోటిఫికేషన్లో కానీ, ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి ఎంట్రన్స్ లో కానీ చూసుకుంటే చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంతవరకైనా విద్యాశాఖ మంత్రి లేడు. విద్యార్థులకు మాల విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. మొన్న వెబ్సైట్ నోటిఫికేషన్ లో చూసుకుంటే ఇంజనీరింగ్ లో మాల విద్యార్థులకు, మాదిగ విద్యార్థులకు వాళ్ళు మాదిగలకు ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు విద్యార్థులకు కౌన్సిలింగ్ ద్వారా వస్తే మాలలకు నాలుగు వేల పోస్టులు మాత్రమే రావడం జరిగింది. అంటే మాల మాదిగలకు మూడు వేల పోస్టులు చాలా డిఫరెంట్ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాల మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ దీనిపై వెంటనే స్పందించి మాల విద్యార్థులకు జరుగుతున్న అన్యాయంపై అలాగే రోస్టర్ పై వెంటనే స్పందించాలా? లేకపోతే ఎందుకంటే ఈ యొక్క ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ లో చూసుకుంటే ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై తారీఖు జేఎన్టీ యూనివర్సిటీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. కానీ వర్గీకరణ అంబేద్కర్ జయంతి రోజున ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ఈ యొక్క వర్గీకరణ గెజిట్ విడుదల చేయడం జరిగింది. కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అత్యుత్సాహంతో వర్గీ వర్గీకరణ గెజిట్ విడుదలైనాకనే ఆ నోటిఫికేషన్ లో మాత్రమే ఈ యొక్క వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయాలా? ఫిబ్రవరిలో వచ్చిన నోటిఫికేషన్లకు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ యొక్క ధర్నా చౌక్ నుంచి ఇందిరా పార్క్ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. లేకపోతే కాంగ్రెస్ పార్టీకి మాల నుంచి తగిన గుణపాఠం తప్పదు. ఇప్పటికే మీరు వర్గీకరణ చేసి ఎలాంటి లెక్కలు లేకుండా చేసి శాస్త్రీయబద్ధంగా చేయలేదు, ఒక జనాభా లెక్కలు ఇంపరికల్ డాటా తీయలేదు. ఇప్పుడు వర్గీకరణ తర్వాత వచ్చిన నోటిఫికేషన్ లో మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి. కానీ వర్గీకరణ ముందు వచ్చిన నోటిఫికేషన్ లో వర్గీకరణ ఇంప్లిమెంట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి మాలలు దూరం కాక తప్పదు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి గాని, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గాని, చెన్నూరు ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి వర్యులు వివేక్ వెంకటస్వామి అన్న గాని ఈ విషయంపై స్పందించాలా? ఎందుకంటే మాల విద్యార్థులకు చాలా నష్టం జరుగుతుంది. ఉద్యోగులకు ఏం కావట్లేదు, రాజకీయ నాయకులకు ఏం కావట్లేదు, మేధావులకు ఏం కావట్లేదు. ప్రధానంగా నష్టపోయేది మాల విద్యార్థులు మాత్రమే. ఈ కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ రోస్టర్ విధానంలో మార్పు చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఈ ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి నోటిఫికేషన్లో చూసుకుంటే అక్కడ యూనివర్సిటీ వీసీ ఏమంటుందంటే, ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది ప్రకటన, మేము రాష్ట్ర ప్రభుత్వం మాకు ఒక గైడ్ లైన్స్ జారీ చేసింది, వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అనే ఒకటి, ఈరోజు వర్గీకరణ అమలు చేసుకోవచ్చని ఉస్మానియా యూనివర్సిటీ వీసీ మేము స్టాండింగ్ కమిటీలో నిర్ణయం తీసుకుంటామని పేపర్ ప్రకటనగా చేయడం జరిగింది. అయ్యా ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గారిని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఈ యొక్క వర్గీకరణ కంటే ముందు వచ్చింది ఆ నోటిఫికేషన్, జనవరిలో వచ్చిన నోటిఫికేషన్ కు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారని అడుగుతున్నాం మేము ఉస్మానియా యూనివర్సిటీ ధర్నా కేంద్రం నుంచి. వెంటనే ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి నోటిఫికేషన్ లో వర్గీకరణను ఇంప్లిమెంట్ చేయకుండా పాత పద్ధతుల్లోనే ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో చూసుకుంటే మాల విద్యార్థులకు కానీ మాల ప్రొఫెసర్లకు కానీ చాలా నష్టం జరుగుతుంది. ఇంతవరకు కన్నా ఎలాంటి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరం. ఈ రోస్టర్ విధానంలో చూసుకుంటే ప్రధానంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మూడు కేటగిరీలుగా చేసింది. మాదిగ ఉపకులాలను కేటగిరీ వన్, మాదిగలను రెండు, మాలలను మూడుగా చేసింది. అలా చేసి మాదిగలకు రోస్టర్ రెండు, మాదిగ ఉపకులాలకు రోస్టర్ ఏడు, అలాగే మళ్ళా మాదిగలకు పదహారో రోస్టరు, మాలలకు ఇరవై రెండో రోస్టర్ కేటాయించారు. కానీ అది మహిళలకు కేటాయించారు, మహిళలు ఇరవై రెండు రిజర్వ్ రిజర్వ్డ్ చేసింది. అదే మాల విద్యార్థులకు పురుషునికి ఒక నోటిఫికేషన్లో ఉద్యోగం రావాలంటే నలభై ఒకటో రోస్టర్ కేటాయించారు. అంటే మాల విద్యార్థులకు చాలా నష్టం జరిగింది. ఈ రోస్టర్ను వెంటనే సవరించాలా, పదహారో రోస్టర్ కేటాయించాలా మాల విద్యార్థులకు. నలభై ఒకటో రోస్టర్ వల్ల చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని మేము యొక్క ధర్నా చౌక్ నుంచి పదే పదే మేము మొత్తుకుంటున్నా గానా ఒక మాదిగల పక్షాన్నే మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. ఇంతవరకు గానా అసలు మాలల యొక్క వినతులు కానీ ప్రతిపాదనలు కానీ ఏం తీసుకోవడం లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి మాదిగల పక్షాన కాకుండా మాలల పైగా మాట్లాడాల్సిందిగా మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అలాగే ఈ ప్రధానంగా మన్నె శ్రీధరన్న ఆధ్వర్యంలో ఈ రోజు ధర్నా చౌక్ వద్ద, ఇందిరా పార్క్ వద్ద ఇంత మాల విద్యార్థులకు మాలలకు జరుగుతున్న అన్యాయంపై ఈ రోజు ధర్నా ఓకే ఆ నేషనల్ అంబేద్కర్ సేన ఆధ్వర్యం నేషనల్ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో ఈ రోజు ధర్నా చౌక్ వద్ద జరుగుతున్న కార్యక్రమానికి మేము ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పదే పదే బల్లగుద్ది అడుగుతున్నాం. వర్గీకరణ తర్వాత వేసిన నోటిఫికేషన్లోని రోస్టర్ పాయింట్లు సవరించి మీరు యథావిధిగా చేసుకోండి. వర్గీకరణ ముందు వచ్చిన నోటిఫికేషన్ ఎట్లా చేస్తారండి? ఈ రోజు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో చూసుకుంటే చాలా నష్టం జరిగింది విద్యార్థులకు. ఇంతవరకు కానీ హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ కానీ వెబ్సైట్ కన్వీనర్ కానీ ఎవరు నోటు మాట్లాడడం లేదు. మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, మేము చేస్తున్నాం అంటారు. వర్గీకరణ ఎప్పుడు ఇంప్లిమెంట్ అయింది? ఏప్రిల్ ఫోర్టీన్ తర్వాత, అంబేద్కర్ జయంతి ఏప్రిల్ ఫోర్టీన్ తర్వాత వచ్చే యొక్క నోటిఫికేషన్లో మాత్రమే ఈ యొక్క వర్గీకరణ అమలు చేయాలని చట్టంలోని ఇండ డైరెక్ట్గా పేర్కొనడం జరిగింది. వర్గీకరణ యొక్క అమెండ్మెంట్లు కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ ఇక్కడ ఉన్న అక్కడ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా మాల విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం, ఈ యొక్క ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సెకండ్ ఫేజ్ నడుస్తుంది, ఇప్పుడు సెకండ్ ఫేజ్ అలాట్మెంట్ జరుగుతున్నాయి. కాబట్టి ఈ వెంటనే ఈ యొక్క ఈ అలాట్మెంట్లు నిలిపివేసి వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయకుండా అందరికీ మాల మాదిగ విద్యార్థులందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే రోస్టర్ విధానంలో మాల విద్యార్థులకు భవిష్యత్తులో తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేసేదంటే వెంటనే ఈ యొక్క రోస్టర్ విధానంలో మార్పు తీసుకొచ్చి మాల విద్యార్థులందరికీ న్యాయం చేయాలా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి మాలలు గుణపాఠం చెప్పక తప్పదు. అక్కడ మాదిగలు మందకృష్ణ మాదిగ బహిరంగంగానే మీరు ఏ పార్టీలో అయినా ఉండండి, మీరు మాత్రం బీజేపీకి ఓట్లు వేయాలని బహిరంగంగా ప్రకటించిండు. మాలలు మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నందుకేనా ఈ రోజు మా చెంప చెల్లుమనేటట్టు మా విద్యార్థులకు మీరు దెబ్బ కొట్టిర్రు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం, రేపు జరగబోయే రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మాలలు కాంగ్రెస్ పార్టీకి దూరం కావద్దు అనుకుంటే ఈ రోస్టర్ విధానంలో మార్పు తీసుకురావాలా. మాల ఎమ్మెల్యేలారా, మీరు ఇంతవరకు కన్నా అసలు మాట్లాడట్లేరు. అసలు మీరు మాలలు చేపట్టే మీకు ఆ యొక్క ఎమ్మెల్యే అవకాశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం వల్ల, రిజర్వ్డ్ నియోజకవర్గాల పుణ్యం వల్ల మీకు ఈ రోజు తెల్ల బట్టలు వేసుకొని ప్రజాప్రతినిధులుగా కొనసాగుతుర్రు. మీరు మాల విద్యార్థులకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు స్పందించట్లేరు? రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాల సమాజ వర్గానికి చెంది ఇంతవరకు ఇంత అన్యాయం జరుగుతున్నా కన్నా మాలలకు అసలు స్పందించడం లేదు. మా మాల జాతి ముద్దు బిడ్డ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్న ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటో తారీఖున భారీ బహిరంగ సభ పరేడ్ క్రమంలో సింహగర్జన పెట్టుకొని చేయడం జరిగింది. ఆ లక్షలాదిగా తరలి వచ్చి మాలలు మాలల దమ్మేందో ఈ యొక్క పాలక ప్రభుత్వాలకు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు పన్ని మాలలు కాంగ్రెస్ పార్టీకి మాదిగలు కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నా ఓట్లు వేయకుండా బహిరంగంగానే చెప్పిండు మందకృష్ణ మాదిగ, మీరు ఎక్కడ ఉన్నా గానా మీరు బీజేపీకి ఓటేయాలని చెప్పిర్రు. భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే బీజేపీ మనువాదుల వైపు ఉన్న వాళ్ళకు మీరు మద్దతు తెలుపుతారా? కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో కానీ దేశంలో రాహుల్ గాంధీకి కానీ మల్లికార్జున ఖర్గే గారికి కానీ మద్దతుగా ఉన్న మాలల యొక్క నడ్డి విరుస్తారా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం. మాలలు మొదటి నుంచి కానీ కాంగ్రెస్ పార్టీకి ఇందిరాగాంధీ పీరియడ్ నుంచి సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ ఖర్గే గారు కానీ అందరికీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది. ఇక్కడ రాష్ట్రంలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్న మాలలంతా యూనిటీ తీసుకొస్తే ఆయన మంత్రి పదవి కోసం ఏంటాడు, ఫలానా వాళ్ళు రకరకాలుగా కూతలు కూస్తారు. మీరు ఎక్కడ ఉన్నా ఏం లేదు, ఒక పంచాయతీ అయిపోగానే ఇంకో పంచాయతీ ఎత్తుకుంటారు, మీరు ప్రభుత్వాన్ని బెదిరిస్తారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా మాల సంఘాల నాయకులారా, విద్యార్థులారా, మేధావులారా అందరూ కలిసి ఉండండి. సింహగర్జన ముందు అందరూ ఎలా కలిసిమెలిసి ఉన్నామో, ఒక కార్యక్రమాన్ని ఎట్లా విజయవంతం చేసుకున్నామో ఆ విధంగా మనం అంతా యూనిటీ అయ్యి వివేకన్న ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచాలా. వివేకన్న ఈరోజు మినిస్టర్గా ఉండి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్న ఆయనకు ఒక పరిధి మాత్రమే ఉంటుంది. ఆ పరిధి దాటుకొని తీసుకుపోతుండు. కానీ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఏం స్పందించడం లేదు.
వర్గీకరణ ముందు వచ్చిన నోటిఫికేషన్లో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు ఈ రోస్టర్ విధానం? మాల విద్యార్థులకు చాలా నష్టం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం, ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి నోటిఫికేషన్లో అది వర్గీకరణ కంటే ముందు వచ్చిన నోటిఫికేషను. ఆ నోటిఫికేషన్లో మాల విద్యార్థులకు అన్యాయం జరిగితే ఊకం, భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి ఆ మాల విద్యార్థులకు పాత రోస్టర్ విధానంలోనే కేటాయించాలా. ఎందుకంటే అది వర్గీకరణ కంటే ముందు వచ్చింది. మేము పదే పదే ఈ ధర్నా చౌక్ నుంచి, ఇందిరా పార్క్ నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. మొదటి నుంచి కన్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకుంటూనే ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి కానీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానీ నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారు ఇంతవరకు కన్నా. మాలలు కాంగ్రెస్ పార్టీకి దూరం కావద్దంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే మేము చెప్తున్నాం, ఈ రోస్టర్ విధానాన్ని చేంజ్ చేయాలి. అలాగే గతంలో వచ్చిన నోటిఫికేషన్లో వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయొద్దు. అలాగే మాల ప్రొఫెసర్లు కానీ ఉద్యోగులు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీరంతా మౌనం వీడాలండి. వీళ్ళకి ఏం పని ఈడొచ్చి టెంట్ వేసుకొని చేయడం అంటే మేము బతకలేకనా, మేము ఉండలేకనా? అయ్యా మాల విద్యార్థులారా, తెలంగాణ రాష్ట్రం నా తమ్ముళ్ళు, అన్నలు, అక్క చెల్లెళ్ళు అందరూ దయచేసి ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు వచ్చి మీ నైతిక మద్దతు తెలపండి. మేము మిమ్మల్ని ఏం అడగట్లేం. మీ సమయం ఒక గంట కేటాయించండి. ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసిర్రు, ఎంతమందికి ఫోన్లు చేసినా కానీ నిమ్మకు నీరెత్తినట్టుంటారు. కాబట్టి మాల విద్యార్థులంతా ఇలాంటి కార్యక్రమానికి వచ్చి మీకు భవిష్యత్తులో చాలా నష్టం జరుగుతుంది. వెంటనే వచ్చి మీ యొక్క మద్దతు, నైతిక మద్దతు తెలిపి అన్న వాళ్ళకి కానీ ఎవ్వరు మాలలు మీటింగ్ పెట్టినా మన యొక్క గొంతుకగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, పాలక ప్రభుత్వాలకు వినిపించవలసిన బాధ్యత ఉంది. ఆ బీజేపీ ప్రభుత్వంతో కుమ్మక్కాయి వాళ్ళు మాలల గొంతు కోసిర్రు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని మనం గడప దొక్కకుండా చూసుకోవాలా. ఇప్పటికే మాలలకు చాలా నష్టం జరిగింది. మనువాద ముసుగులో భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఉంది. మరొక విషయం ఏంటంటే, ఈరోజు వర్గీకరణకు అందరూ మద్దతు తెలిపిరుగా మాల మాదిగ ఎమ్మెల్యేలంతా, మరి క్రిమిలేయర్కి ఎందుకు తెలపట్లేరని నేను అడుగుతున్నా. ఈ క్రిమిలేయర్ అనేది మీకు కానీ, మీ కుటుంబాల వారసత్వ రాజకీయాలకు కానీ, మీ ఉద్యోగ అవకాశాల్లో కానీ క్రిమిలేయర్ అనేది అడ్డంకి వస్తుంది. కానీ మీరు ఎందుకు మద్దతు తెలపట్లేరు? క్రిమిలేయర్ వచ్చేసరికి క్రిమిలేయర్ అనేది మీ యొక్క రాజకీయ వారసత్వానికి ఇబ్బంది అవుతుంది, మీ ఉద్యోగ పిల్లల రిజర్వేషన్లకు ఇబ్బంది అవుతుంది. క్రిమిలేయర్ అనేది మీకు నచ్చట్లేదు కాబట్టి అసెంబ్లీ వేదికగా క్రిమిలేయర్ బిల్లు వ్యతిరేకించారు. ఇది కన్నా మేము భవిష్యత్తులో ఈ క్రిమిలేయర్ మీద కన్నా పోరాడతాం. ఒకటే లబ్ధి పొందిన కులాలే కుటుంబాలే కాకుండా అన్ని కింది స్థాయి నుంచి ఎవరు ఇంకా మాల మాదిగలే కాదు, యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. వాళ్ళ కూడు గూడు లేదు, వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ వారి గురించి మాట్లాడే నాయకుడే లేడు. యాభై తొమ్మిది కులాల గురించి ఎవరు మాట్లాడుతున్నారు? మాల మాదిగల పంచాయతీ ఇది. వాళ్ళు ఇంకా అభివృద్ధి పొందలేదు. వాళ్ళని ఏ కేటగిరీలో చేసిరు కొన్ని కులాలని, వాళ్ళల్లో చదువుకునేటే లేరు. ఆ రోస్టర్ కనపోయి మాదిగలకే చెందుతుంది. వాళ్ళు మూడు తీసుకుంటే మాకు ఒక్కటి వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇందిరా పార్క్ వేదికగా మేము ఒకటే అడుగుతున్నాం, భవిష్యత్తులో మా మాలజాతి ముద్దుబిడ్డ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలో మేమంతా కలిసి గతంలో చేసిన విధంగానే భారీ బహిరంగ సభ మాలలో జరుగుతున్న అన్యాయంపై మళ్ళొక హైదరాబాద్ కేంద్రకంగా మళ్ళొక బహిరంగ సభ నిర్వహించి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు, పాలక ప్రభుత్వాలకు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మేము ఒక గుణపాఠం చెప్పక తప్పదు. ఎందుకంటే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు మాలలు కాంగ్రెస్ పార్టీకి దూరం కావద్దు అనుకుంటే వెంటనే ఈ రోస్టర్ విధానంలో మార్పు చేయాలి. ఈ విధ నోటిఫికేషన్లో మాల విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుంది. ఒక్క మేధావులు కానీ ప్రొఫెసర్లు కానీ ఎక్కడున్నారా మీరు? వివిధ యూనివర్సిటీలో వీసీలు తీసుకుంటారు, బుద్ధవనాల చైర్మన్లు తీసుకుంటారు. ఆ మాలలో జరు మీరేం మాల కోటాలోనే తీసుకొని పోండి, లాబియింగ్లు చేసుకోండి. మాల విద్యార్థులకు మాకు అన్యాయం జరుగుతుంటే ఓడొచ్చి మాట్లాడు. మీరు పోయి ఏసీ చైర్లలో కూర్చోండి, మేమే రోజు రోడ్ల మీద పడి తిరగాల. ఇప్పటికైనా మాల మేధావుల్ని మేధావులని చెప్పుకొని లాబియింగ్ల ద్వారా పదవులు తీసుకునే వాళ్ళకు మేము ఒకటే ఈ ఇందిరా పార్క్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం. మీరు మీ పద్ధతి మార్చుకోకపోతే మీ సీట్లకే మేము ఎసరు తీసుకొస్తాం. మాలల పుణ్యాలనే మీరు ఆ పదవిలో ఉర్రు, కానీ మాల విద్యార్థులకు మాల ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎవరు స్పందించట్లేరు. గత పదేళ్లలో కానీ మాదిగలే లబ్ధి పొందిర్రు. అన్ని పథకాల దళిత బంధు కానీ అన్ని ప్రతి ఒక్క స్కీములలో గురుకులాలలో కానీ ప్రతి స్కీములలో మాదిగలే లబ్ధి పొందిర్రు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికైనా షమీమ్ అఖ్తర్ కమిషన్ రిపోర్ట్లో మొత్తం మాదిగలే ఉద్యోగస్తులు నలభై వేల పైచిలుకుర్రు. ఇంతవరకు కన్నా షమీమ్ అఖ్తర్ కమిషన్ రిపోర్టు తేటతెల్లం చేయలేదు. ఎందుకు చేయలేదు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా అదేమన్నా లోక్సభలో తలుపులేసినట్టు చేసి ఒక ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రతిపక్ష నాయకుల యొక్క మద్దతు కానీ ఇంతవరకు ఎవరిని కోరకుండా ఏకపక్షంగా వర్గీకరణ బిల్లు అసెంబ్లీ ఆమోదం పొంది అసలు ఇది ఎవరికి అన్యాయం జరుగుతుంది, రోస్టర్ వల్ల ఏం జరుగుతుంది, ఎవరికి ఎంత ఉద్యోగాలు వస్తున్నాయి, అసలు ఈ జనాభా లెక్కలు ఎంత ఉన్నాయి, మన జనాభా లెక్కలను చేసిర్రు, కులగణన చేసిర్రు, మొత్తం తప్పుల తడకగా ఉంది. రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం చూసుకుంటే మాలమాదిగలు కలిపి అరవై రెండు లక్షల యాభై రెండు వేల చిల్లర్రు. అదే నిన్న కులగణన తెలంగాణ ప్రభుత్వం చేసింది కదా, మాలమాదిగలు ఎంతమంది అంటే అరవై లక్షలు, అంటే రెండు లక్షల మందిని తగ్గించి చూపించిర్రు. అంటే ఈ పాలక ప్రభుత్వాలు అగ్రకులాలేమో మీ జనాభా లేకున్నా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లైన్లు తీసుకొని పోతారు, మాలమాదిగల జనాభా తగ్గిస్తే వీళ్ళు ఎవరు అడగరు, వీళ్ళని ప్రశ్నించే వాళ్ళు ఉండరు అనుకుంటారు. ఖబర్దార్ మనువాద పార్టీ నాయకులారా, ఏ పోరాటం చేయకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అగ్రకులాలు తీసుకుర్రు. ఒక్క నాయకులు మాట్లాడుతుర్రా? వాళ్ళ ఇంట్లో కూర్చొని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకుర్రు. ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కల్పించిన పదిహేను శాతం రిజర్వేషన్ల కోసం కుక్కకు బొక్కేసినట్టు పీక్కుంటా పీక్కుంటా చేస్తున్నాం. అగ్రకులాలు ఈ రోజు బీసీ సోదరులకు కానీ బహుజనులందరూ కానీ చాలా నష్టం జరుగుతుంది ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల. ఒక్క నాయకుడు మాట్లాడుతుండా? ఎలాంటి పోరాటం చేయకుండా చెమట చుక్క చిందించకుండా సాధించిన పది శాతం రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు. ఆ మాలల్ని కన్నా ఈడబ్ల్యూఎస్ లో కలపండి, మేము పూర్తిగా వదులుకుంటాం, మాకు ఇప్పుడు ఒక ఉద్యోగం వచ్చేటట్లేదు.
ఈ కాంగ్రెస్ పార్టీని మేము చివరగా చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి మాలలు దూరం కావద్దంటే మొన్న శాసనసభ ఎన్నికలు కానీ లోక్సభ ఎన్నికలు కానీ మాలలంతా ఏకపక్షంగా ఉండి కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలో రావాలని మేమంతా కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్నాం. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే గారి వెంట ఉన్నాం. ఇక్కడ రేవంత్ రెడ్డి ఒక్క మాదిగల పక్షాన మాత్రమే మాట్లాడుతుండు. నేను మాదిగల అన్న ఉన్నా, నేను జెడ్పీటీసీగా మాదిగలు గెలిపించిర్రు కొడంగల్లా, అక్కడ అది గెలిపించిర్రు, మాదిగల మొదటి నుంచి నాకు అండగురు అంటారు. అంటే మీకు మాలల ఓట్లు అవసరం లేదా రేవంత్ రెడ్డి? మాలలతోటి నీకు పని లేదా? మాలల సత్తా ఏందో నీకు భవిష్యత్తులో తెలుస్తుంది. మాల అన్న మాలల సత్తా ఏందో నీకు భవిష్యత్తులో తెలుస్తుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము అడిగేది ఏంటంటే, జరిగిన పొరపాట్లు సర్దు చేసుకునే అవకాశం ఎవరికైనా ఉంటుంది. ఈ పాలక ప్రభుత్వాలకు మేము తెలియజేసేది ఏంటంటే, అవకాశాన్ని మీరు సర్ది మణిగించుకోండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి మాలలు గుణపాఠం చెప్పక తప్పదు. అలాగే ఈరోజు అంబేద్కర్ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో జరిగిన ఈ యొక్క ఇందిరా పార్క్లో కార్యక్రమానికి వచ్చిన అందరికీ ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తూ మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాం, వర్గీకరణ తర్వాత వచ్చిన నోటిఫికేషన్లు మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి. ముందు వచ్చిన నోటిఫికేషన్లకు ఏ విధంగా చేస్తారు? మాల విద్యార్థుల కడుపు కొట్టకండి, మీరు రాజ్యాంగబద్ధంగా పోండి, రాజ్యాంగ వ్యతిరేకంగా పోతురు మీరు. ఎప్పుడో ఫిబ్రవరి ఇరవై వచ్చిన నోటిఫికేషన్, జనవరిలో వచ్చిన నోటిఫికేషన్ ఏప్రిల్ తర్వాత ఇంప్లిమెంట్, ఏప్రిల్ ఫోర్టీన్ తర్వాత వర్గీకరణ గెజిట్ వచ్చిన వాటికి ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు? ప్రత్యేక జీవో తెచ్చి అంటారు, ఎక్కడ ఉంది చట్టంలో ఏమన్నా ఉందా? ప్రత్యేక జీవో తీసుకొచ్చి మిమ్మల్ని ఏమన్నా రాజ్యాంగం ఏమన్నా చేసి పెట్టామని చెప్పిందా? ఇంప్లిమెంట్ చేయమన్నదా? అయ్యా హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారు, నువ్వు ఒక అగ్రకులైనవే, మా మాల విద్యార్థుల కడుపు కొట్టినావు. ఇప్పటికే మా మాల విద్యార్థులకు ఇంజనీరింగ్ సీట్లలో చాలా నష్టం జరిగింది. ఈ యొక్క ధర్నా చౌక్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ కానీ, సెక్రటరీని కానీ, ఆ యొక్క వెబ్సైట్ కన్వీనర్ని కానీ, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డిని కానీ మేము ఒకటే అడుగుతున్నాం, ఈ లోటుపాట్లు మీరు సవరించుకోకపోతే మేము న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పోరాడి ఈ యొక్క నోటిఫికేషన్ రద్దయ్యేటట్టు మేము కోర్టుల ద్వారానే మేము తెలుసుకుంటాం. ఎందుకంటే మీరు ఇంతవరకు గన దీనిపై స్పందించడం లేదు. చూడు, అసలు నిన్న మొన్న ఉస్మానియా యూనివర్సిటీ వీసీని అడిగితే నేను వర్గీకరణ ఇంప్లిమెంట్ లేదంటాడు. వాళ్ళ యొక్క ప్రోద్బలంతో ఈ రోజు మాకు రాష్ట్ర ప్రభుత్వం జీవో వచ్చింది, మేము పిహెచ్డీలో గానా ఇంప్లిమెంట్ చేస్తాం అంటుండు. ఏ రకంగా చేస్తావయ్యా? నువ్వు ఒక మాదిగ సమాజ వర్గానికి చెందిన వ్యక్తివే కదా. అంటే మాలల నోట్లో కారం కొడతావా? కళ్ళల్లో కారం కొడతావా? ఒక దళితుడుకు వందేళ్ల ఉస్మానియా యూనివర్సిటీ వీసీగా అవకాశం కల్పించిందని, దళిత సమాజ వర్గానికి అవకాశం కలిసిందని మేమంతా స్వాగతించినాం. కానీ ఆ యొక్క చైర్ను అడ్డం పెట్టుకొని మాల ఉద్యోగులకు కానీ విద్యార్థులకు కానీ అన్యాయం చేయాలంటే మేము చూస్తూ ఊరుకోం. న్యాయబద్ధంగా నువ్వు చిక్కులు ఎదుర్కోక తప్పదు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మాల.